ఓం సమర్థ సద్గురు సాయినాథాయ మహా ఆదివారము నాలుగవ రోజు పారాయణ ఓ సాయి ప్రభు నీ పాదపద్మములకు వందనములు పరమాత్మ సాయిబాబా అభయమిచ్చావు బాబా ఎంతట అభయమిచ్చావు సముద్రం నదీ జలాలను వెనుక్కు తిప్పి పంపటం అనేది ఎలా ఎన్నటికీ జరిగిన విషయమో తల్లి తన ఒడిలోని వచ్చిన పసిబిడ్డను రెండు చాతులు చాచి ఎలా తన ఒడిలోకి లాక్కుని లాలించకుండా ఎలా ఉండలేదో అలాగే నీవు నీ భక్తులను ఎన్నటికీ నిరాకరించనని ఉపేక్షించనని తల్లిలా సంరక్షిస్తానని అభయమిచ్చావే తల్లిలా తండ్రిలా వాస్తల్యపూరిత హృదయంతో లాలిస్తానని కరుణిస్తానని అన్నావే బాబా నువ్వు శరణాగత వస్తువు ద్వారకామాయికి నా మనసుతో పరియుడి వస్తున్నాను పరమాత్మ సాయి నన్ను రక్షించు ఈ సాయిబాబా దగ్గరకు ఎంతో మంది ఆప్తులు వచ్చి వారికి సాష్టంగా నమస్కారం చేసి సాయి మా తప్పులన్నీ క్షమించి మా కష్టములు తొలగించు అని ప్రార్థించేవారు సాయి వారి అవసరాలను పూర్తిగా గ్రహించి వారి కోరికలు తీర్చేవారు నాసిక్ జిల్లాలోని వణిలో సప్తశృంగి దేవాలయానికి కాకాజీ వైద్య పూజారి అనేక కష్టాల పాలై పరిష్కారం కోసం ఆ దేవిని ప్రార్థిస్తే ఆమె స్వప్న దర్శనమిచ్చి సిరిదిలో బాబా వద్దకు పొమ్మని చెప్పింది సిరిది ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటే దేవికి మొక్కు చెల్లించుకోవడానికి సాక్షాత్తు శ్రీ సాయిబాబా ఆదేశానుసారంగా నుంచి శ్యామ అనే భక్తులు వచ్చాడు ఇద్దరు కలిసి సిద్ధి వెళ్లారు కాకాజీ బాబాను సర్వస్య శరణాగతి వేడి శాంతి ఆనందాలు పొంది సాయి ఆశీస్సులతో ఇల్లు చేరాడు పంజాబీ రామ్లాల్ కు ఒక మహాత్ముడు స్వప్నంలో కనిపించి సిరిది రమణ్ చెప్పాడు సిరిది ఎక్కడో ఆ మహాత్ముడు ఎవరో తెలియక వెతుకుతూ ఉంటే ఒక దుకాణంలో ఆ మహాత్ముడి చిత్రపటం కనిపించింది ఆయన సిద్ధి సాయి అని సిరిది చిరునామా కూడా అతడు చెప్పటంతో రామ్ లాలు సాయిని సందర్శించి జీవితాంతం సాయి సేవలో గడిపాడు ఒకసారి కాకసాబ్ దీక్షిత్కు సాయిబాబా కల్లో కనిపించి రహతా వెళ్లి కుశాల్ చంద్ ని రా అని చెప్పారు అతని వెంటనే తాంగా తీసుకుని రహతా బయలుదేరాడు అదే సమయంలో కుశాల్చంద్ సాయి కల్లో కనిపించి వెంటనే సిద్ధిరా అని చెప్పారు అతని టాంగాకు గుర్రాలు లేక ఇబ్బంది పడుతూ ఉంటే ఇంతలో దీక్షిత్ అక్కడికి వచ్చాడు కుశాలు ఆ టాంగా ఎక్కి చిరిది వచ్చాడు ఒక జ్యోతిష్కుడు టెండూల్కర్ జాతకం ఆ సంవత్సరం బాగాలేదని పరీక్షల్లో తప్పుతావని చెప్తే సాయి జాతకాలను సాముద్రికాలను వాటి ఫలితాలను పట్టించుకోక నా మీద విశ్వాసం ఉంచి పరీక్షకు చదివితే అతను పాస్ అవుతాడని చెప్పారు సాయి చెప్పినట్టే అతను పరీక్ష పాస్ అయ్యాడు ఒకసారి మద్రాసు భక్త సమాజం వారు వచ్చి సాయి సన్నిధిలో భజన చేశారు అందులో ఒక ఆమెకు శ్రీ సాయి శ్రీరాముని దర్శనం దర్శనమిచ్చారు అయితే ఆమె భక్తకు సాయిపై నమ్మకం కలగలేదు ఆ రోజు రాత్రి అతని పంజరంలో బంధింపబడి ఉంటే శ్రీ సాయి అతన్ని విముక్తుని చేసి అతని గురువైన సమర్థ రామదాస స్వామి వారి దర్శనం ఇప్పించినట్టుగా కలవచ్చింది దానితో అతనికి సాయి భక్తి విశ్వాసాలు అంకురించాయి అల్లా మీకు కావలసినంత డబ్బు ఇస్తాడు అని ఆశ్రదించారు సాయి బాబా శివభక్తులైన మేఘశ్యాముడు శ్రీ సాయి ముస్లిం సంకోచిస్తూనే దర్శనానికి వచ్చాడు శ్రీ సాయి అతన్ని లోపలికి రానియక ఇక్కడికి వస్తే నీ ఆచారం పోతుంది అని తిడుతూ గధమును తన్ని తరిమేయండి అని అరిచారు తన మనసు గ్రహించిన సాయి భక్తికి మేఘుడు ఆశ్చర్యపోయాడు శ్రీ సాయి సన్నిధి క్రమంగా అతనిలో మార్పును తెచ్చింది అతడు ప్రతిరోజు సిరిదిలోని దేవాలయాల్లో పూజలు చేసి సాయిబాబా దగ్గరికి వచ్చి ఆయన పాదతీర్థం తాగేవాడు ఒకసారి ఎనిమిది కోసల దూరాన నుంచి గోమతి నది తీర్థం మోసుకు వచ్చి శివునికి చేసినట్టుగా శ్రీ సాయికి అభిషేకం చేస్తానని అన్నాడు శ్రీ సాయి తన వంటి మీద నీరు పోయవద్దని తలను అభిషేకం చేయమని చెప్పి తలను ముందుకు వంచి కూర్చున్నారు మేఘుడు భక్తి ఆవేశంతో హరగంగే హరగంగే అంటూ తలతో పాటుగా వంటి మీద కూడా నీళ్లు పోశాడు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే శ్రీ సాయి తల మాత్రమే తలసి శరీరం అంతా పొడిగానే ఉంది లాలా లక్ష్మీచంద్ కు గడ్డంతో ఉన్న ఒక ముసలివాడు కల్లో కనిపించాడు తర్వాత దాస్కన్ మహా చెప్పిన హరికథకు వెళ్ళినప్పుడు ఆయన సిరిది సాయి బాబా అని అతనికి తెలిసింది శ్రీ సాయిని దర్శించాలనే ఆతృతతో అతను పదిహేను రూపాయలు అప్పు చేసి సిరిది వచ్చాడు శ్రీ సాయి అతన్ని ఆశీర్దించి అప్పు చేసి రావటం దేనికి అన్నారు శ్రీ సాయి సర్వజ్ఞతకు ప్రేమకు తనకిచ్చిన నిదర్శనాలకు లక్ష్మిచంద్రు తృప్తి చెంది నిజమైన సాయి భక్తుడిగా జీవించాడు శ్రీరామ భక్తుడైన ఒక రామదాసి కొన్నాళ్లు సాయి సన్నిధిలో ఉంటూ ద్వారకామాయిలో కూర్చొని విష్ణు సహస్రనామము పారాయణ చేసేవాడు శ్రీ సాయి ఒకరోజు రామదాసిని పిలిచి సోనామికి ఆకు తీసుకుని రమ్మని బయటికి పంపారు అతను వెళ్లగానే సాయి అతని పుస్తకం తీసుకొని శ్యామానే మరొక భక్తునికి ఇచ్చారు రామదాసి వచ్చి తన పుస్తకం తనకిమ్మని శ్యామాని అడిగాడు బాబా ఇమ్మంటే ఇస్తానన్నాడు శ్యామ రామదాసి కోపంతో మండిపడి పుస్తకం ఇవ్వకపోతే తల పగలు కట్టుకుని అక్కడే చస్తాను అన్నాడు అప్పుడు సాయి కలగజేసుకొని ఓ రామదాసి ఎందుకట్లా పోరాడుతున్నావు ఏం రామదాసి వయ్యా నువ్వు రామదాసి అన్ని విషయాల్లోనూ నిర్లిప్తుడిగా ఉండాలి అన్నిటిపైన మమత కాక సమత ఉండాలి నీకు ఆ కంఠస్థం వచ్చిన పుస్తకాన్ని వదలలేని వాడివి పరిచయిస్తావు సన్యాస ధర్మంలో ఉన్న నీ ప్రవర్తన ఎలా ఉండాలో ఆలోచించు అంటూ మధురమైన కంఠంతో అతనికి నచ్చ చెప్పాడు రామదాసి తనలోని లోపమేమిటో గ్రహించాడు సరిదిద్దుకున్నాడు శాంతించాడు నారాయణ అంబేదేకరు ప్రతి సంవత్సరము సిద్ధి వచ్చి తన కష్ట సుఖాలు శ్రీ సాయికి చెప్పుకునేవాడు ఒకసారి ఎన్నో కష్టాలు ముంచుకు వస్తే సిరిది వచ్చి ఆ రోజు రాత్రి బావిలో దుకి చావాలని నిర్ణయించుకుని ఉంటే సగుణమేరు నాయక్ అనే భక్తుడు వచ్చి శ్రీ అక్కరకుట మహారాజ్ అనే మరో మహాత్ముని చరిత్ర అతని చేతిలో ఉంచాడు అంబాదేకరు ఆ పుస్తకం తెరవగానే అందులో తనలాగే ఒక భక్తుడు కష్టాలకు లోనై బావిలో దుక్కితే శ్రీ స్వామి వచ్చి అతన్ని బయటకు తీసి పుణ్య పాపాలు అనుభవిస్తే తీరిపోతాయి లేకపోతే మరుజన్మలోనైనా వెంటరాక తప్పవు అలాంటప్పుడు ఆత్మహత్య వల్ల ఉపయోగమేముంది కష్టాలు శాశ్వతంగా నిర్మూలించుకోరాదా అని చెప్పిన భాగం వచ్చింది అది సాయి సందేశమని గ్రహించిన అతడు ప్రాణత్యాగం చేసే ప్రయత్నం మాని మరింత భక్తితో సాయినే సేవించాడు సాయి ఆశీస్సులతో అతను జ్యోతిష్యంలో మంచి ప్రావీణ్యం సంపాదించి కావలసినంత ఆర్చించుకుంటూ సుఖశాంతులతో జీవించాడు హరిచంద్రపతి లే కొడుకు ముత్యవ్యాధితో బాధపడుతూ ఉంటే సిరిది తీసుకువచ్చారు రోగిని బాబా పాదాల దగ్గర పెట్టగానే అతని కళ్ళు తేల వేసి బృహ కోల్పోయాడు తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటే ఎవరికైతే నమ్మకము వర్పు ఉంటుందో వారిని తప్పక భగవంతుడు రక్షిస్తాడన్నారు సాయి శ్రీ సాయి చెప్పినట్టే కుర్రవాడు లేచాడు అతనికి ఆరోగ్యం చేకూరింది శ్రీ సాయి పితలేకు మూడు రూపాయలు ఇస్తూ పూర్వం అతనికి రెండు రూపాయలు ఇచ్చానని వాటితో పాటు వీటిని కూడా పూజించమని చెప్పారు పెద్దలే చిన్న వయసులో శ్రీ అక్కడపుట స్వామి దర్శనానికి తండ్రితో పాటు వెళ్ళినప్పుడు ఆ స్వామి అప్పుడు రెండు రూపాయలు ఇచ్చారని అతని తల్లి చెప్పింది మహాత్ముల చర్యలు ఒకరికొకరికి తెలిసే ఉంటాయి ఒకసారి మామిడి పళ్ళ పార్సిల్ వస్తే అందులో నాలుగు పళ్ళు దాము అన్నాకు ఇచ్చి ఇవి నీ చిన్న భార్యకి సంతతి కలుగుతుంది అన్నారు సాయి తర్వాత బాబా చెప్పినట్టే జరిగింది నిజానికి దాము ఉన్న సాయిని ఆశ్రయించింది సంతానం కోసమే మరోసారి అతను ఒక వ్యాపారం ప్రారంభిస్తూ అందులో బాబాకు వాటా ఇద్దాము అనుకున్నాడు శ్రీ సాయి ప్రపంచ విషయాల్లో అంటుకోవటం నాకు ఇష్టం లేదన్నారు నా సమాధి నుంచి కూడా కర్తవ్యం నేను నిర్వహిస్తాను మనస్ఫూర్తిగా శరణుచ్చిన వారితో మాట్లాడతాను నేను మీ వద్ద ఉండనేమోనని ఆందోళన పడవద్దు మీ కడుక్కుంటూనే ఉంటాను ఎప్పుడు నన్నే జ్ఞాపకం ఉంచుకోండి హృదయపూర్వకమైన నమ్మకం ఉంచండి అప్పుడే మీరు మేలు పొందుతారు అనేవారు సాయి ఒకసారి హేమత్ పంతు సాయిబాబా దగ్గరే కూర్చొని పాదసేవ చేస్తూ ఉంటే ఆయన కోటులో నుంచి కొన్ని శనగలు రాలిపడ్డాయి శనగలు ఎలా వచ్చాయా అని అందరూ ఆశ్చర్యపోతూ ఉంటే ఈ రోజు సంత కదా శనగలు కొనుక్కొని తింటూ ఇక్కడికి వచ్చి ఉంటాడు అన్నారు సాయి హేమత్ కంగారుగా బాబా లేని దుర్గుణాన్ని నాకు అంటగడుతున్నావు పక్క వాళ్లకు పెట్టకుండా ఒక్కడే నేను ఎప్పుడు ఏమి తినను ఇన్నాళ్ల బట్టి సిద్ధిలో ఉన్నప్పటికీ నేను ఒక్కసారి కూడా సంతకు వెళ్లలేదు శనగలు ఎప్పుడు కొన్నాను ఎప్పుడు తిన్నాను అన్నాడు అవునవును నిజమే దగ్గరున్న వారికి పెడతావు ఎవరు దగ్గర లేకపోతే నువ్వు నేను ఏమి చేయగలము సరే కాని నువ్వు ఏదైనా తినేటప్పుడు నేను గుర్తొస్తున్నానా నేను నీ చెంతనే ఎప్పుడు ఉండలేదా తినడానికి ముందు నాకు పెడుతున్నావా చెప్పు అన్నారు సాయి సేవలో నిరంతరం గడిపే శ్యామాకు ఒకసారి పాము కరిచింది అందరూ విఠోబా ఆలయానికి అతన్ని తీసుకుపోయి చికిత్స చేయిద్దాం అనుకుంటుంటే ఎంతో బాధతో విలవిల్లాడుతూ కూడా నాకు వైద్యుడు దైవం కూడా సాయిబాబాయే అంటూ బాబా ఉండే మసీదుకు పరిగెత్తాడు శ్యామ విషం శరీరమంతా వ్యాపించింది మరణం తప్పదు అనుకున్నారు అందరూ బాబా అతన్ని చూడగానే ఓరి దుష్ట బ్రాహ్మణుడా మసీదు మెట్లెక్కావో జాగ్రత్త పో పొమ్ము కిందికి పొమ్ము అని గర్జించారు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సాయలా గర్జించగానే పాము విషం దిగిపోయి బాధ తగ్గిపోయి శ్యామ జీవించాడు శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై శ్రీ సాయిబాబా నీ పాదాల వద్ద నా వంచి శరణు పెడుతూ ఉన్నాను నీ కృప వల్ల ఆదివారం నాలుగవ రోజు పారాయణ పూర్తి చేశాను నన్ను అనుగ్రహించి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఎందు పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలు శాంతి ఆనందాలు ప్రసాదించండి బాబా